అందరికి నమస్కారం అండి. నా పేరు శ్రీమంతుల కిషోర్, నలభై ఏడో డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను అండి. వార్డులో ఉదయాన్నే విజిట్ వెళ్ళినప్పుడు గసు వీధి సమస్య వచ్చింది. ఆ గసు వీధిలో వచ్చి నీళ్ళ ట్యాంకీ నీళ్ళ ట్యాంకీ ఫుల్గా నీళ్ళు పట్టినప్పుడు చుట్టూ నీళ్లు కారుతుందని కారుతుందని ఆ స్థానికులు చెప్పారు. దాన్ని పరిశీలించగా పక్కనే ఉర్దూ స్కూల్ ఉంది. ఉర్దూ స్కూల్లో పిల్లలు ముప్పై ఐదు మంది ఉన్నారు. అది శిథిలావస్థకి వచ్చింది. అది ఎప్పుడైనా కూలినా ఇట్టైనా కూలొచ్చు, అటుపక్కైనా కూలొచ్చు. పిల్లలు చూస్తే పసిపిల్లలు ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ దాకా ఉర్దూ స్కూల్లో చదువు చెప్తున్నారు. అది ఏ సమయానికి ఏ ఏ విధంగా ఏ ప్రమాదం జరుగుతుందో ఎవరు ఊహించలేరు. అందుకనేసి దాన్ని మరమ్మతులు కానీ దాన్ని పూర్తిగా డెమాలిష్ చేసైనా కొత్తదైనా కట్టమనేసి కమిషనర్ గారికి ఫిర్యాదు చేశారు. అదేవిధంగా అదే ట్యాంకీ చుట్టుపక్కల యాభై ఇల్లులు ఉన్నాయి. ఎట్లయినా ఈ ట్యాంక్ ఇటు కూలినా కూడా రెండు ఇల్లులు మూడు ఇల్లులు దాకా డ్యామేజ్ అవుతాయి, ప్రాణ నష్టం కూడా జరగచ్చు. ఇది ఈ విషయాన్ని కమిషనర్ గారికి చెప్తే ఇంజనీరింగ్ వాళ్ళని పిలిపించారు. ఇంజనీరింగ్ సోమవారం పనులు మొదలు పెడతానని మాకు హామీ ఇచ్చారు. కమిషనర్ గారు కూడా వెంటనే స్పందించారు. కమిషనర్ స్పందించడానికి చాలా సంతోషంగా ఉంది.